Hi bro.
Hi.
ఇప్పుడు ఫ్యూ వీక్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి.
అవును.
సో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
నాకు తెలిసి అయితే వైఎస్ఆర్సీపీ మళ్ళీ పార్టీ ఫామ్ చేస్తుంది.
ఎందుకని అనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు జనాలకి కావాల్సింది డెవలప్మెంట్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు డెవలప్మెంట్ అనేది ఓన్లీ అమరావతిలోనే జరుగుతుంది కదా, మిగతా డిస్టిక్స్ మొత్తం ఏం చేయరు డెవలప్మెంట్. మిగతా డిస్టిక్స్ వాళ్ళు మరి వాళ్ళకి లాభం ఎట్లా వస్తుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు ఉంది అనుకుందాం, ఆ ఇంట్లో 4 మెంబర్స్ ఉన్నారు, అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు. ఆ ఇంట్లో ఏ ఒక్కరికి మంచి జరిగినా సరే ఆ పార్టీకి వేస్తారు. ఇప్పుడు జగన్ చేసేది కూడా అదే, ఏంటంటే సంక్షేమ పథకాలు అదే మెయిన్.
సంక్షేమ పథకాలు.
వాడు ఎజెండా ఏంటంటే అది. ఇంట్లో ఏ ఒక్కరికి
ఇప్పుడు జగన్ గారు ఏమన్నారంటే రీసెంట్గా మీ కుటుంబానికి మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అన్నారు.
అవును.
మంచి జరిగిందని మీరు అనుకుంటున్నారా? మంచి అంటే ఏ విధంగా?
మ్యాక్సిమం జరిగింది అంటే అవసరాలండి. ఇప్పుడు మనకి ఒంట్లో బాగోలేదు అనుకోండి, మన హాస్పిటల్కి వెళ్తే ఒక 5,000 అవుతాయి. లేదు గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ ఇట్లా ఇప్పుడు I treatment ఉందనుకోండి, ఐ చెకప్ ఫ్రీ ఇస్తున్నారు, గ్లాసెస్ ఫ్రీ ఇస్తున్నారు. ఇవన్నీ మనకి ఉపాధి కలుగుతున్నట్టే కదా మనకి. అలా
బాబు గారికి జగన్ గారికి డిఫరెన్స్ ఏంటి?
బాబు గారికి జగన్ గారికి ఇద్దరు గ్రేట్ లీడర్సే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు chandrababu నాయుడు కొద్దిగా కొద్దిగా తగ్గిపోయారు ఆయన.
జగన్ గారికి ఇప్పుడు కొంచెం
ఫాలోయింగ్ ఉంది. chandrababu నాయుడు కూడా గ్రేట్ లీడరే, కొద్దిగా టైం పడుతుంది. కాకపోతే chandrababu నాయుడు 2014లో గెలిచినప్పుడు ఏంటంటే చెప్పాడు అన్నీ చేస్తా అని, కాకపోతే చేయలేదు.
హామీల పరంగా 90% అన్ని చేశారంటారా?
హామీల పరంగా ఈయన 90% చేశారు.
జగన్ గారు
ఇది నవరత్నాలు అన్నారు కదా, ఆ నవరత్నాలు 90% చేశారు.
సో ఎన్ని సీట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? 151 సీట్స్ వచ్చినాయి పోయినసారి.
ఈసారి 100, 110 పక్కా.
ఓకే, మళ్ళీ రెండోసారి కూడా జగన్ గారి ప్రభుత్వం వస్తుంది Okay, thank you, thank you.
నాకు తెలిసి.
1.5 మంత్లో ఎలక్షన్స్ ఉన్నాయి ఆంధ్రలో. సో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
అక్కడ ycp వస్తారు అన్న.
ఎందుకు?
ఎందుకంటే గవర్నమెంట్ స్టూడెంట్స్కి చాలా హెల్ప్ చేస్తున్నాడు జగన్. అక్కడ అమ్మవాడు ఇమ్మవాడు అన్నీ చేస్తున్నాడు. ఇక అక్కడ డెవలప్మెంట్ లేదనుకుంటాం కానీ జగన్ అక్కడ స్టూడెంట్స్కి వాళ్ళందరికీ అట్లా స్టడీస్ ఇచ్చి బయటికి ఫారెన్కి అక్కడ ఇక్కడ సాయం చేస్తున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డెవలప్మెంట్ చేస్తానికి ప్లేస్ లేదు అక్కడ. అమరావతి అనుకుంటారు కానీ మనం విజయవాడ ఉంది కానీ విజయవాడ అమరావతి అనుకుంటారు. విజయవాడ వాళ్ళు డెవలప్ చేసుకోవచ్చు విజయవాడని, కాబట్టి ప్లేస్ సరిపోవట్లేదు అని అంటున్నారు అక్కడ. ఎందుకంటే మా అక్క వాళ్ళని మేము ఆంధ్రాకి ఇచ్చినాం, మా అక్కని మ్యారేజ్కి. మేము అక్కడ పోతుంటాం కదా, కానీ ఎప్పుడు పోయినా అక్కడ డెవలప్మెంట్ అయితే కనిపించదు అన్న, చేంజ్ లేదు. కానీ మేము అక్కడ 2, 3, 2 డేస్ ఉంటాం కదా, పిల్లలు ఉంటారు మా బావ చుట్టాలు, మనం చూస్తాం కదా, ఫ్రీ ఎడ్యుకేషన్ అంట, ఫ్రీ ఫుడ్ అంట, స్టడీస్ పర్పస్ బాగుంది.
స్టడీ పర్పస్ బాగుంది. డెవలప్మెంట్ గురించి ఆలోచించాలంటే అక్కడ ప్లేస్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ డెవలప్మెంట్ వాళ్ళు అట్లా.
సో వైజాగ్ని ఇంకోసారి గెలిపిస్తే వైజాగ్ని ప్రకటించారు కాబట్టి దాన్ని ఇంకా డెవలప్ చేసే అవకాశాలు ఉంటాయా ycp?
ఉండొచ్చేమో అన్న ycp వాళ్ళు జగన్కి ఇప్పుడు ఇంకోసారి ఛాన్స్ ఇప్పుడు డెవలప్మెంట్ ఉంది కదా అన్న, డెవలప్మెంట్ కనిపించినప్పుడు చేయొచ్చేమో ఇంకా అట్లా.
బాబు గారికి జగన్ గారికి డిఫరెన్స్ ఏంటి? చంద్రబాబు నాయుడు గారికి జగన్ గారికి?
చంద్రబాబుకి తెలియదు అన్న, నాకు అంత ఐడియా లేదు.
ఓకే.
అంటే ఇప్పుడు మనకి ఇట్లా కనిపిస్తుంది కదా, చూపించాలి కదా మనకి.
సో 150.
ఇప్పుడు మన కేసీఆర్ ఎట్లా, కేటీఆర్ ఎట్లా డెవలప్మెంట్ చేసి కనిపిస్తుంది, అట్లా కనిపిస్తే దాన్ని బట్టి చెప్పొచ్చు.
ఓకే. సో ప్రస్తుతం జగన్ గారి పరిపాలన బాగుందంటారు అయితే?
బాగుందన్న.
ఓకే. సో పోయినసారి జగన్ గారికి 151 సీట్లు వచ్చినాయి 175కి. ఈసారి ఎన్ని వస్తాయి?
వస్తాయన్న, ఇప్పుడు 125 దాటుతారు ఈసారి.
ఈజీగా.
ఈజీగా 125 వస్తాయన్న.
సో ఈ విషయంలో మీరు జగన్ గారిని ఎక్కువ నమ్ముతారా?
జగన్ గారిని ఎప్పుడు నమ్ముతున్నాను.
జగన్ గారిని ఎక్కువ నమ్ముతారు. సో ఇప్పుడు కాంగ్రెస్లోకి షర్మిల గారు వెళ్ళారు, చూసాం కదా మనం. సో షర్మిల గారు కూడా ఇంకా ఈ కూటమి పార్టీలు ఏదైతే తెలుగుదేశం, janasena వీళ్ళిద్దరు కలిసి వస్తున్నారు. మరి ఈ ముగ్గురు ఒకవైపు అయిపోతే అటువైపు బలం ఎక్కువ అయిపోద్ది, ఈయన ఒంటరిగా అయిపోతాడు కదా.
ఎంత ఒంటరిగా ఉన్నా ఆయనకి ఐడియా ఆయన ఉండదు కదా అన్న. అతన్ని ఒక్కడే ఉన్నా, I mean అతన్ని ముందు 2 టైమ్స్ అయింది కదా సీఎం, అతని అనుభవం ఉండి వీళ్ళు pawan kalyan అయితే అతని అనుభవం ఉండు, నాకు తెలిసి చిన్న.
సో రెండోసారి కూడా జగన్ గారు వస్తారంటారు.
జగన్ గారు వస్తాను, జగన్ అని వస్తాను.
Thank you, thank you.
Thank you.
Hi అండి.
హాయ్.
సో ap లో ఇంకా కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
అవును. ఖచ్చితంగా YS Jaganmohan Reddy government, YCP గవర్నమెంటే వస్తుంది అనుకుంటున్నా.
ఎందువల్లండి?
ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి సంక్షేమ పథకాలు, వాళ్ళు తీసుకున్నటువంటి రాజకీయమైన నిర్ణయాలు వాళ్ళని గెలిపిస్తుందని నేను అయితే అనుకుంటున్నా.
అంటే మీకు ఈ 5 ఏళ్ల పరిపాలన, జగన్ పరిపాలన మీకు ఎలా నచ్చిందండి?
జగన్ పరిపాలన ఏ విధంగా ఉందంటే, ఆయన మొత్తం ఆల్మోస్ట్ సంక్షేమం మీద ఫోకస్ చేసినప్పటికీ ఆటోమేటిక్గా ఒక డెవలపింగ్ సిటీ ఏదైతే అభివృద్ధి చెందినటువంటి నగరం ఏదైతుందో వైజాగ్ని రాజధానిగా చేయడం అనేది ఒక మంచి నిర్ణయం. దాంతోపాటు మిగతా ఇంకా 2 సిటీలను కూడా డెవలప్ చేస్తూ ఉంటుండు. దానివల్ల జగన్కు సానుకూల వాతావరణం అయితే ఉందని నేను అనుకుంటున్నా.
కానీ 3 రాజధానులు అని చెప్పి ఎక్కడ ఒక ఇటు కూడా పేర్చలేదని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి కదా, దానికి ఏం చెప్తారు?
అమరావతి వ్యవసాయ భూముల కంటే వైజాగ్ ఆల్రెడీ ఎన్నో భవనాలు ఉన్నాయి, ఎన్నో బిల్డింగ్లు ఉన్నాయి, ఎయిర్పోర్ట్ ఉంది, ప్లస్ పోర్ట్ ఉంది. దానివల్ల వైజాగ్ అనేది ఆటోమేటిక్గా డెవలప్ అయిన సిటీ. దానికి నువ్వు ఇటుకేసినా ఇటుకేయకపోయినా కానీ అలాంటి వైజాగ్ సిటీని chandrababu అనుకున్నటువంటి అమరావతిలో కట్టాలంటే ఒక 40-50 సంవత్సరాలు పడుతుంది. ఆ నిర్ణయమే పెద్ద స్టోన్ అనుకోవచ్చు మనం.
అలాగే జగన్ గారు ఒకరు ఒకవైపు ఉన్నారు, రిమైనింగ్ కూటమి పార్టీలు ఒకవైపు అయినాయి కదా, అయినా గెలుస్తారంటారా?
ఇప్పుడు లోకేష్ పాదయాత్రలు చూస్తుంటే జనాలు రావట్లేరు. 1000 రూపాయలు 2000 ఇచ్చినా కానీ 1000 మంది జనాలు అయితే రాలేదు. దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఏం చేసిండు, పవన్ కళ్యాణ్కు ఎప్పుడు పోయినా జనాలు లక్షలలో వస్తారు కానీ ఓట్లు అయితే వేయరు. దాని కొరకు ప్రీ పబ్లిసిటీ కొరకని పవన్ కళ్యాణ్తో కలిసిండు. ఇంకోటి ఈ మధ్యలో బీజేపీ తోటి పొత్తాన్ని తిరుగుతున్నారు. ఎందుకు తిరుగుతున్నారంటే వాళ్ళు బీజేపీ తోటి వీళ్లకు ఫ్యూచర్లో కేసుల నుంచి బయటపడడానికి సెంట్రల్లో మళ్ళీ బీజేపీ వస్తుంది కాబట్టి వాళ్ళ అవసరం వీళ్ళకు ఉంటుంది కాబట్టి బీజేపీ యొక్క పొత్తు కొరకు వెంపర్లాడతారు వీళ్ళు.
దానికి తప్పితే జనాలలో వాళ్ళకి ఏ క్రెడిబిలిటీ ఉన్నా అనేది చాలా తక్కువ.
ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళి షర్మిల అన్న పైన విమర్శలు చేస్తున్నారు కదా, అదేమైనా ఎఫెక్ట్ పెట్టే అవకాశాలు ఉన్నాయి ఎలక్షన్స్లో?
ఏమవుతుంది ఇప్పుడు షర్మిలకు ycp ఓటు కొంత స్ప్లిట్ అవుతుంది. ఆ స్ప్లిట్ అయ్యే ఓటు ఏదై ఉంటుంది, ప్రభుత్వ వ్యతిరేక ఓటు అయి ఉంటుంది. ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటు chandrababu పడకుండా ఆ షర్మిల గారికి పడితే ఆడ ఎవరికి నష్టం అవుతుంది? అది కూడా వాళ్ళకే chandrababuకే నష్టం అవుతుంది తప్పితే జగన్మోహన్ రెడ్డికి నష్టమయ్యే అవకాశం అయితే తక్కువ.
సో ఈసారి లాస్ట్ టైం 150 సీట్లు వచ్చాయి కదా, ఈసారి ఎన్ని సీట్లు రాబోతున్నాయండి ycp?
ఈసారి 175 అంటున్నారు కానీ 175 అయితే రావు. మేబీ మ్యాజిక్ ఫిగర్ దాటి ఒక 5 సీట్స్ ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉన్నది.
సీట్లు అయితే తగ్గొచ్చు కానీ మళ్ళీ ఈసారి జగన్ గారే గవర్నమెంట్.
జగన్ గారు వచ్చే అవకాశం అయితే ఉన్నది.
Right, thank you.
Okay.
ఆ, విజయవాడ.
విజయవాడ. ఆ!
ఓకే. అయితే ycp చేసినటువంటి మంచి గురించి ఏమైనా చెప్పగలుగుతారా మీరు?
మంచంటే పథకాలు పెట్టిండు కదా!
ఉమ్,
పథకాలు టైంకి వస్తున్నాయి అందరికీ.
ఉమ్, ఉమ్. మీ కుటుంబానికి ఏమేమి పథకాలు అంది?
మేము ఎంప్లాయ్, మాకేం పథకాలు లేవు. అదే.
అంటే అర్హత ఉన్న వాళ్ళందరికీ మీ చుట్టాలు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ వాళ్ళందరికీ అందాయా?
అందరికంతే.
ఉమ్, ఉమ్.
అందరు తీసుకుంటున్నారు.
ఎటువంటి పథకాలు?
అమ్మఒడి అనేది ఒకటి ఉంది. అదొకటి వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆటో వాళ్ళకి ఇయర్లీ 10,000 అదొకటి వస్తుంది.
ఉమ్, ఉమ్.
అన్నీ వస్తున్నాయి అందరికీ.
విద్యాదీవెన అవన్నీ అన్నీ వస్తున్నాయా?
అన్నీ వస్తున్నాయి. అన్నీ వస్తున్నాయి.
ఓకే. సో ఎందుకు మరి ప్రతిపక్ష పార్టీలు వ్యతిరేకం చేస్తున్నాయి అంటారు?
అదేం మనకు తెలీదు ఇంకా అది.
సరే, బాబు గారికి జగన్ గారికి డిఫరెన్స్ చెప్పండి, ఏం చెప్తారు chandrababu Naidu గారికి జగన్ గారికి? అంటే గత పాలన, ప్రస్తుత పాలన.
ఆయన కూడా బాగా చేశారు ముందు.
ఉమ్. కానీ ఈయన పరిపాలన కొంచెం పేద ప్రభుత్వం, అంటే పేదవారి కోసం పనిచేసే ప్రభుత్వం ఇది.
ఈయన ఏది? మరి పేదవారికే కదండీ వచ్చేది ఎక్కువ. వాళ్ళకే వస్తుంది ఎక్కువ. Okay. That's it.
Last 2 questions.
చెప్పండి.
పోయినసారి 151 సీట్స్ వచ్చినాయి జగన్ గారికి, ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు మీరు?
హ్మ్. ఆ!
175కి
175కా?
గెస్ట్ చేయండి.
లేదు బ్రో. I don't know.
అంటే 80 వస్తాయా, 90 వస్తాయా, 100?
తెలీదు మనది. అంటే ఇప్పుడు ఆ ప్రతిదానికి పోటీ ఉంది కదా!
Okay, right, thank you.
చెప్పలేము అది.
సో మ్యాక్సిమం అయితే జగన్ గారు గెలుస్తారంటారా మీరు అనుకుంటున్నారు?
అనుకుంటున్నాను నేను. అదే అనుకుంటున్నాను.
Okay, thank you.
అది.